మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం శెట్పల్లి గ్రామంలో బీఆర్ఎస్ మద్దతుదారుడు శ్రీనివాస్ గౌడ్ పై అదే గ్రామానికి చెందిన కాంగ్రెస్ వర్గీయులు శ్రీనివాస్, రాజా గౌడ్లు మద్యం మత్తులో దాడి చేశారు.
మండలంలోని శెట్పల్లి గ్రామ పంచాయతీ పరిధిలో పార్టీ నాయకుడు శ్రీనివాస్ గౌడ్పై శెట్పల్లి గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి శ్రీనివాస్ గౌడ్ అనేటువంటి వ్యక్తి ఇంకొక వ్యక్తితో కలిసి కత్తులతో దాడి చేయడం జరిగింది. సో ఆయనకి ఇక్కడ కొంచెం తప్పించుకునే ప్రయత్నంలో ఇక్కడ ఘాటు పడ్డది. కొంచెం ఆయన ఏమాత్రం ఏమరపాటుకున్నా, ఏమాత్రం అలర్ట్ లేకున్నా మెడ మీద పడుతుండే. ఇవాళ ఆయన ప్రాణానికే ప్రమాదం ఉండేటటువంటి పరిస్థితి ఉండే. అదృష్టవశాత్తు దేవుని దయ వల్ల ఆయన అలర్ట్ ఉండడం వల్ల కొంచెం తల ఇటు అనడం వల్ల ఇక్కడ తగిలింది. గవర్నమెంట్ హాస్పిటల్ ఆయన అడ్మిట్ చేసినాం. సో స్టిచ్చెస్ పడ్డాయి, కుట్లు పడ్డాయి. ఇప్పుడే నేను పోలీస్ వాళ్ళకు కూడా మాట్లాడినాను, ఏసీపీ గారికి వాళ్ళందరికీ కూడా. తక్షణమే ఇటువంటి చర్యలు బంద్ చేయాలి. ఎల్లుండి ఎలక్షన్ పెట్టుకొని గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరైతే యాక్టివ్ ఉన్నారో వాళ్ళ మీద దాడులు చేసుడు, చంపే ప్రయత్నాలు చేసుడు, ఈ రకమైనటువంటి దౌర్జన్యాలు మంత్రి వివేక్ ఆధ్వర్యంలో జరుగుతున్నది ఇది కరెక్ట్ కాదు. చెన్నూరు నియోజకవర్గంలో ఎప్పుడు ఈ రకమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ఈ ప్రాంతంలో మా చెన్నూరు నియోజకవర్గంలో లేవు. నేను కూడా 5 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నా, ఒక 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్న ఈ ప్రాంతంలో ఎన్నడూ మరి 10 ఏళ్ళ మా కేసీఆర్ గారి పాలనలో మేము అభివృద్ధి చేసినాం, సంక్షేమం చేసినాం, ప్రజలకు ఉపయోగపడే పనులు చేసినాం తప్ప మనుషుల్ని చంపే పనులు మేము ఎన్నడూ చేయలేం. మమ్మల్ని కూడా చాలా మంది విమర్శించారు, చాలా మంది మా మీద రకరకాల దుష్ప్రచారాలు చేసినా ఎన్నడూ కూడా వాటిని పట్టించుకోకుండా ప్రజాసేవకు అంకితమైన తప్ప ఈ రకమైనటువంటి పని చేయలేదు. ఎల్లుండి ఎలక్షన్, గ్రామ పంచాయతీ ఎన్నికలు, 102 గ్రామ పంచాయతీల పరిధిలో మూడో విడత జరుగుతున్న ఎన్నికల్లో ఇవాళ చాలా చోట్ల ఇటువంటి దౌర్జన్యాలు చేస్తున్నారు. ఇవాళ నేను కిష్టంపేట గ్రామానికి ప్రచారానికి పోవస్తా ఉన్నా, అక్కడ చెప్తా ఉన్నారు నిన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటర్లను డైరెక్ట్ గా మీకు ఇందిరమ్మ ఇల్లు రావు, మీ పెన్షన్లు కట్ చేస్తాం, మీరు కాంగ్రెస్ కోట వేయకుంటే అని బెదిరిస్తారు. ఇవాళ కొండంపేటలో ఒక నీల మనోహరన్ డీలర్ వాళ్ళ భార్య అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థిగా కోటపల్లి మండలంలో కొండంపేట గ్రామంలో ఆమె పోటీ చేస్తూ ఉంది. అక్కడ ఆ డీలర్ను బెదిరించితే ఆ డీలర్ విత్డ్రా కాకపోతే, పోటీలో నుండి తప్పుకోకపోతే వాళ్ళ ఆయనను సస్పెండ్ చేసి తాత్కాలికంగా డీలర్షిప్ నుంచి పక్కకు పెట్టింది. ఈరోజు చెన్నూరు
మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలో శెట్పల్లి గ్రామంలో బీఆర్ఎస్ మద్దతుదారుడు శ్రీనివాస్ గౌడ్ పై అదే గ్రామానికి చెందిన కాంగ్రెస్ వర్గీయులు శ్రీనివాస్, రాజాగౌడ్లు మద్యం మత్తులో దాడి చేశారు.
ఈ దాడిలో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన శ్రీనివాస్ గౌడ్ ను మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించారు. అనంతరం చెన్నూరు నియోజకవర్గంలో మంత్రి వివేక్ హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తున్నారని తీవ్రంగా విమర్శించారు. దాడులకు పాల్పడిన వారిని 2 రోజుల్లోగా అరెస్ట్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి.
Thank you Sasirekha. ఇటు జైపూర్ మండలంలో, ఇటు చెన్నూరు నియోజకవర్గంలో జైపూర్ మండలం చెట్పల్లి గ్రామంలో నిన్న మూడో విడత ఎన్నికలకు సంబంధించి ప్రచారం సంబంధించినటువంటి ఒక బీఆర్ఎస్ మద్దతుదారునిపై శ్రీనివాస్ గౌడ్ అనేటువంటి మద్దతుదారుడు అభ్యర్థి పోటీ చేస్తున్నారు. మరి దానికి సంబంధించి ప్రచారంలో తనకు ఎక్కువగా మద్దతు లభిస్తున్నటువంటి అక్కసును కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియజేశారని చెప్పొచ్చు. కాంగ్రెస్ నాయకులు దాడి చేశారు. దానికి సంబంధించి ఘటనలో గాయాల పాలైనటువంటి శ్రీనివాస్ గౌడ్ ను మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దీనికి సంబంధించి కాంగ్రెస్ నాయకులు ఏదైతే ఉందో దాడిలో తీవ్రంగా గాయపడ్డ శ్రీనివాస్ కు త్వరగా కోలుకోవాలని చెప్పేసి ఇటు బాల్క సుమన్ ఇటు కోరారు. దీనికి సంబంధించి మా క్షతగాత్రుడు శ్రీనివాస్ గౌడ్ పై ఇటు కాంగ్రెస్ నాయకులు కత్తితో దాడి చేయడంతో ఇది తీవ్రంగా గాయపడినటువంటి మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీనివాస్ గౌడ్ బాల్క సుమన్ ఇటు పరామర్శించారు. పరామర్శించి అయితే ఏదైతే చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రస్తుతం మంత్రి, కార్మిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి వివేక్ హత్య రాజకీయాలు ప్రోత్సహిస్తున్నారని చెప్పేసి ఇతను బాధ్యతాయుతంగా ఖచ్చితంగా ఇతన్ని ఏదైనా ఉంటే ముఖాముఖిగా ప్రత్యక్ష ఎన్నికల్లో చూసుకోవాలని తప్ప హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తూ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు మద్యం మత్తులో తమ బీఆర్ఎస్ నాయకుల మద్దతుదారులపై దాడి చేయడం ఇది ఎంతవరకు సమంజసం, ఇది సమంజసం కాదని చెప్పేసి అన్నారు. దీంతో పాటు ఏదైనా రాజకీయాలంటే ప్రజాక్షేత్రంలో ప్రత్యక్షంగా ఎన్నికలను చేసుకొని దీనికి సంబంధించి ప్రజా సమస్యలపై పోరాడాలి కానీ ఇటు దాడులకు పాల్పడడం, హత్య రాజకీయాలు ప్రోత్సహించడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి దీనికి సంబంధించినటువంటి బాధ్యులైన వారిపై ఖచ్చితంగా తక్షణమే కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై దృష్టి పెట్టి రాష్ట్రాన్ని ముందుకు నడిపారు. కానీ ఇలాంటి హత్య రాజకీయాలకు సంబంధించి కానీ దాడులకు కానీ ఎప్పుడు ప్రోత్సహించలేదు. తమ నాయకుల వర్గం బీఆర్ఎస్ పార్టీ కూడా ఎన్నడూ కూడా దీనికి సంబంధించి ప్రోత్సహించలేదు, ఎవరు కూడా దాడి చేయలేదు. కానీ వివేక్, మంత్రి వివేక్ మాత్రం అధికారం ఉందన్న చేతిలో ఉందన్నటువంటి ఒక అహంకారంతో అండదండలతోటి పోలీసులతో పాటు ఇటు రాజకీయ నాయకులను, ఇటు ప్రభుత్వ అధికారులను తన చెప్పు చేతుల్లో పెట్టుకుని దాడులను ప్రోత్సహిస్తూ భయభ్రాంతులకు గురి చేసి తమ బీఆర్ఎస్ పార్టీ నాయకులపైనే ప్రత్యక్ష దాడులు చేపిస్తూ తెర వెనుక ఉండి చేపిస్తూ తమకు ఇబ్బందులు కలిగిస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఆరోపించారు. దీనికి సంబంధించి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏవైతే సంక్షేమంపై దృష్టి పెడితే ఇప్పుడున్న మంత్రి వివేక్ మాత్రం దాడిని పాల్పడుతూ సంక్షేమాన్ని మరిచి ఎన్నో హామీలు ఎలక్షన్ లో ఎన్నో హామీలు ఇచ్చారు, కానీ ఇప్పటి వరకు అభివృద్ధి అనేది తీసుకురాలేదు. ఇక్కడ తాము బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేపట్టినటువంటి అభివృద్ధి ఇప్పుడు ప్రస్తుతం ఉంది. అయితే అభివృద్ధిని చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల మద్దతు ఎక్కువగా కూడగట్టుకుంటున్నారు. ప్రజలు కూడా ఎక్కువగా మద్దతు ఇస్తున్నటువంటి క్రమంలోనే గత మొదటి రెండో విడత ఫలితాలు కూడా బీఆర్ఎస్ కూడా ఎక్కువ స్థానాలు సాధించడంతో ఓర్వలేకనే కాంగ్రెస్ పార్టీకి స్థానాలు దక్కయేమన్నటువంటి అక్కస్తోనే ఇక్కడ ప్రత్యక్ష దాడులకు పాల్పడే విధంగా కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యమా లేక ఏంటి అనేది అంటున్నారు. దీనికి సంబంధించి ఖచ్చితంగా పోలీస్ శాఖ అధికారులతో పాటు ప్రభుత్వాన్ని గట్టిగా హెచ్చరిస్తున్నాను. తాము బీఆర్ఎస్ నాయకులపై దాడి చేసినటువంటి ఇద్దరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ గౌడ్ తో పాటు రాజా గౌడ్ అని ఇద్దరు 2 రోజుల లోపల ఖచ్చితంగా కేసులు నమోదు చేసి అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేశారు. లేదంటే ఈ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో పాటు ఉధృతమైన పోరాటానికి దిగుతామని చెప్పేసి చెప్పారు. వివేక్ గట్టి సూచన చేస్తున్నాను, మీరు హత్య రాజకీయాలను కానీ దాడులకు సంబంధించిన రాజకీయాలను ఆపివేయాలి, ఖచ్చితంగా అధికారం ఉందని ఇష్టం ఉన్నట్టు నియోజకవర్గంలో ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడితే ఊరుకునేది లేదని, నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి పెట్టి తప్ప ఇటు ఏమి చేయరాదని చెప్పేసి గట్టిగా హెచ్చరించారు.
Right, thank you for the update Naresh.